నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి మండల కేంద్రమైన ఉదయగిరిలోని పోలీస్ స్టేషన్లను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా superintendent of police doctor Tirumaleswara Reddy ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ పరిశీలించిన ఆయన అక్కడను రికార్డులను పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో పద్దెనిమిది చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరిగిందని, వాటి పనితీరును సిబ్బంది సమన్వయంతో జిల్లా లోపలికి అక్రమ మద్యం, అక్రమ నగదు రాకుండా చేపట్టాల్సిన చర్యలను సూచించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన Udayagiri circle inspector Velpula Giribabu, S I Indrasenareddy, Varikuntapadu S I Tirupathaiah, Duttalur S I Uma Maheswararao, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దానిలే.
ఎండ ఎక్కువ అవుతుంది బావా. యూనిఫామ్ వేసినావా?
మనందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్లో భాగంగా మార్చ్ పదమూడో తేదీన ఎలక్షన్ జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ నెల పదహారో తేదీన నోటిఫికేషన్ వచ్చింది. సో దీంట్లో భాగంగా మనం ఇప్పుడు డిస్టిక్లో పద్దెనిమిది చెక్ పోస్టులు స్టార్ట్ చేసాం. ఇంటర్ డిస్ట్రిక్ట్ అంటే డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ మధ్యలో చెక్ పోస్టులు పద్దెనిమిది స్టార్ట్ చేసినాం. ఇది కాకుండా ఇరవై ఆరు ఫాస్ట్ రెస్పాన్స్ టీమ్స్, మనం ఫ్లయింగ్ స్క్వాడ్ లాగా ఒక ఇరవై ఆరు స్టార్ట్ చేసాం. ఈ వాళ్ళు వాళ్ళు ఏం పని చేయాలా, చెక్కింగ్ ఎట్లా చేయాలా, ఏం చేయాలనే దానిపైన మనకి పద్దెనిమిది చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటిలో చెక్స్ ఒక ఫోర్ డేస్ నుంచి కూడా మనకి ట్వంటీ అంటే సెవెంటీన్త్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయి జరుగుతున్నాయి. వాటిని విజిట్ చేయడం, అలాగే Udayagiri police station circle office కూడా విజిట్ చేయడం, వాళ్ళకి ఎలక్షన్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన సలహాలు ఇవ్వడం జరిగింది.